Hi friends, welcome to JOSH Study Club. మనం group two mains exam postpone అవ్వాలని చెప్పేసి ఒక రిక్వెస్ట్ వీడియో చేసాం. ఆ రిక్వెస్ట్ వీడియో చూసిన తర్వాత చాలామంది విద్యార్థులు కామెంట్ చేశారు. అయితే కొంతమంది స్టూడెంట్స్ నాకు పర్సనల్గా ఫోన్ చేసి, సార్ నిజంగా గ్రూప్ టూ ఎగ్జామ్ అనేది పోస్ట్పోన్ అవుతుందా, అట్లీస్ట్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి అడుగుతున్నారు. అయితే వాస్తవానికి అయ్యే ఛాన్స్ అయితే ఉంది, కానీ స్టూడెంట్స్ నుంచి బలంగా ఆ విషయం గురించి బయట డిస్కస్ చేసుకునేంత బలంగా అయితే బయట రావట్లేదు. మ్యాక్సిమం ఏ వాట్సాప్ గ్రూపుల్లోనో టెలిగ్రామ్ గ్రూపుల్లో కామెంట్ చేయడం తప్ప స్టూడెంట్స్ నుంచి ఏపీపీఎస్సికి కానీ ప్రభుత్వ పెద్దలకు కానీ ట్విట్టర్ ద్వారా కానీ లేదా పోస్ట్ ద్వారా కానీ ఈ యొక్క మెసేజ్ అనేది చేరడం లేదు. సో నిజంగా group two mains exam postpone అవ్వాలి. ఆ పోస్ట్పోన్ వల్ల మీ యొక్క ప్రిపరేషన్కి ఉపయోగపడి మిమ్మల్ని మీరు ఉద్యోగం సాధించే వైపు తీసుకువెళ్తుందని మీరు బలంగా నమ్మినప్పుడు ఈ విషయం గురించి ఖచ్చితంగా మీరు ట్విట్టర్ ద్వారా ప్రభుత్వ పెద్దలకి, అదేవిధంగా ట్విట్టర్ ద్వారా ఏపీపీఎస్సి మెంబర్స్ కావచ్చు, అదేవిధంగా లెటర్స్ ద్వారా ఏపీపీఎస్సికి ఇలా గ్రూప్ టూ పోస్ట్పోన్ అవ్వాలనే విషయం గురించి మీలో మీలో ఆ స్పందన వచ్చినట్లయితే, మీ నుంచి అట్లాంటి రిక్వెస్ట్ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా గ్రూప్ టూ మెయిన్స్ అనేది పోస్ట్పోన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఆల్రెడీ నిరుద్యోగ జేఏసీ సంఘం అధ్యక్షుడైన సిద్దిక్ గారు ఈ విషయంలో అయితే అతను ప్రయత్నిస్తూ చెప్పారు. సో అతను ప్రయత్నం అతను చేస్తున్నారు. సో విద్యార్థి సపోర్ట్ కూడా ఉన్ను, గ్రూప్ టూ మెయిన్స్ రాస అభ్యర్థి సపోర్ట్ కూడా ఉన్ను అతనికి అందించినట్లయితే మీరు కూడా ఇన్ కేస్ అతను ఎప్పుడైనా మీటింగ్ పెడదామన్నా, లేకపోతే లేదా ధర్నా చేద్దామన్నా, లేకపోతే ఏదైనా విషయం గురించి ప్రభుత్వ పెద్దలను కలుద్దామన్నా సరే ఆ విషయంలో మీరు సపోర్ట్ ఇచ్చినట్లయితే ఓకే. సో అట్లీస్ట్ ఒక Twitter campaign, I mean Twitter X campaign, so X campaign చేసినా సరే లేదా లెటర్స్ అనేది పోస్ట్ చేసినా సరే ఖచ్చితంగా గ్రూప్ టూ మెయిన్స్ అనేది పోస్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో అయితే గమనించండి, ఎవరో ఏదో చేస్తారని చెప్పేసి మీరు ప్రిపరేషన్ అనేది కొనసాగించకుండా ఉంటే పొరపాటున పోస్ట్పోన్ కాకపోతే నష్టపోయేది మీరే. ఓకే, సో మీ యొక్క ప్రిపరేషన్ అనేది మీరు చదువుకుంటూ ఈ పోస్ట్పోన్ విషయంలో కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే ఎక్కువ గ్రూపుల్లో పోస్ట్పోన్ అవుతుందని కొంతమంది, అవదని కొంతమంది, అవుతుందని కొంతమంది, అవదని కొంతమంది అని చెప్పేసి ఇలా కామెంట్స్ చేస్తూ టైం వేస్ట్ చేసేసి కన్నా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తూ, సో ఆ గ్రూప్లో మెసేజ్ చేసినప్పుడు అరల్స్ ట్విట్టర్లో I mean ఎక్స్లో క్యాంపెయిన్ చేసినప్పుడు మీరు అప్పటికప్పుడు రెస్పాండ్ అవుతూ రిమైనింగ్ టైం అనేది మీరు మీ యొక్క ప్రిపరేషన్ కోసం ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సో తక్కువ టైం ఉంది కాబట్టి Postpone అయినా అవ్వకపోయినా సరే ఎగ్జామ్ డేట్ అదే అని మీరు ఫిక్స్ అయ్యి దానికి తగ్గట్టుగా మీ యొక్క ప్రిపరేషన్ ప్లానింగ్ని మార్చుకుంటూ, మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీని కూడా మార్చుకుంటూ, చదువుతూ ప్రాక్టీస్ చేస్తూ రివైజ్ చేసుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఓకే, సో ఐదు సంవత్సరాల తర్వాత వచ్చిన ఉద్యోగం చాలా వాల్యుబుల్ అమ్మా. వాస్తవానికి టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత వచ్చిన నోటిఫికేషన్, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో గ్రూప్ టూ నోటిఫికేషన్, ఐదు సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్లో మీకు ఉద్యోగం వచ్చిందంటే మీకన్నా అదృష్టవంతులు ఉండరు. ఓకే, సో మళ్ళీ గ్రూప్ టూ నోటిఫికేషన్ వస్తుందో రాదో చెప్పలేం, మేబీ రావచ్చు, బట్ ఇన్ని పోస్టులు ఉంటాయని చెప్పలేం. సో ఇన్ని పోస్టులు ఉన్నా సరే డీటీ పోస్టులు ఉంటాయని చెప్పలేం. సో అందువల్ల ఏంటంటే అవకాశాన్ని వచ్చినప్పుడే దాన్ని ప్రాపర్గా ఉపయోగించుకోవాలి. చేజారిన తర్వాత మనం చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటూ ఉపయోగం అంటారు కదా. సో అలానే ఇప్పుడున్న సమయాన్ని ప్రాపర్గా ఉపయోగించుకుంటూ ముందుకెళ్ళండి. సో ప్రిలిమ్స్ లాగా చివరి వరకు చదవకుండా చివరిలో ఏదో అన్ని వీడియోస్ చూస్తూ, యూట్యూబ్ వీడియోస్ చూస్తూ, క్విక్ రివిజన్ కోర్సెస్ తీసుకుంటూ, ఆర్ఎల్స్ ఇవే ఇంపార్టెంట్ వీడియో, ఓకే ఈ వీడియోలో తప్పకుండా పది మార్కులు వస్తాయి, ఇట్లాంటి వీడియోస్ చూడడం వల్ల ఈసారి మెయిన్స్లో అయితే ఉపయోగం లేదు. ఎవరైతే కాన్సెప్ట్ ఓరియంటెడ్ నేర్చుకుని ముందుకెళ్తారో అట్లాంటి విద్యార్థులే ఉద్యోగం కొట్టే అవకాశం అయితే ఉంది. ఓకే, సో చదవండి. అదేవిధంగా ఈ పోస్ట్ పోన్ విషయంలో వాట్సాప్ గ్రూప్లో కాకుండా సో మీ నుంచి ఒక లెటరు, ఆర్ఎల్స్ ఎక్స్లో ఒక ట్విట్ ఎక్స్లో ఒక ట్వీట్ చేయడం కానీ పోస్ట్ చేయడం కానీ చేసినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్నట్టు మీ యొక్క ప్రిపరేషన్కి సమయం ఇస్తూ పోస్ట్పోన్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. Okay, thank you, thank you so much.